అతులిత గళ లాలిత్యం, సాహిత్య పరిమళంకి మృదుమధుర స్వరం, మనోహర గాత్ర పెన్నిధి, సంగీత కళానిధి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారి జయంతికి సహృదయ నివాళి. సంగీత కళా తపస్విగా, పుంభావ సరస్వతిగా, కర్ణాటక సంగీతంలో దిగ్గజం సంగీత కళానిధి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి. తెలుగులకి పద్మ వెలుగులో కాస్త అందని చందమామలైన కాలం గనక ఆయన అది అందుకోకపోయినా కూడా పరిపూర్ణ స్వరజ్ఞాన పద్మంగానే నేదునూరి గాత్రం ఎప్పుడూ కూడా వేదనాదాలకి అపూర్వంగా అతులిత ప్రజ్ఞగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గోదావరి వాసి, గోదావరి తీరం ఆయన యొక్క విశిష్టతని ఎప్పుడూ కూడా చాటుతూనే ఉంటుంది. అటువంటి ఆ గోదావరి తీరం ప్రజ్ఞ అంతర్జాతీయంగా కూడా ఎంత విఖ్యాతి అయిందో అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎన్నో అన్నమయ్య కీర్తనలకి బాణీలు కట్టినటువంటి ఆ విశిష్ట కీర్తి, యశోకీర్తి ఎప్పటికీ చిరస్మరణీయమే. అలరులు కురియగ నాడినదే అలకల కులుకుల అలివేలు మంగ, ఆ కీర్తనలో నేదునూరి స్వరం మరిన్ని నడకలు పోయిందని చెప్పవచ్చు. ముద్దుగారే యశోద ఆ నేదునూరి బాణిలో ఒక మరో ఆణిముత్యంగానే నిలుస్తుంది. ఆ స్వరగంధ పరిమళ ప్రజ్ఞ నేదునూరి. ఏఆర్ భక్తి మంజరిలో అటువంటి ఎన్నో కార్యక్రమాల్లో కూడా ఆయన కీర్తనలు వింటాం. అలాగే శివతాండం ఆ స్తోత్రం ఎప్పుడూ కూడా శ్రవణ పరవశంగానే ఉంటుంది. ముఖ్యంగా నానాటి బ్రతుకు నాటకమే ఆయన కట్టిన బాణి విని ఎంఎస్ సుబ్బలక్ష్మి కానీ సెమ్మంగూడి ఆ ప్రశంసలతో వారు తప్పకుండా సంగీత కళానిధి అనడం, ఆ విధంగానే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంగీత కళానిధిగా విఖ్యాతులవ్వడం, రెండు వేల పదమూడులో కొప్పరపు కవుల యొక్క ప్రతిభా పురస్కారం అందుకోవడం, ఇలా ఎన్నెన్నో పురస్కారాలు సంగీత నా ఈ నాట్ ఈ అకాడమీ ఏదైతే ఉందో ఆ సంగీత అకాడమీకి ఐదు దశాబ్దాలు పైగా ఆయన యొక్క స్వర ప్రజ్ఞని పాటవాన్ని అందించినటువంటి కనుక అటువంటి విఖ్యాతులు ద్వారం వారి కానీ, డాక్టర్ పినాకపాణి వారు కానీ, లాల్గుడి వారు కానీ, ఎంఎస్ పేరి నేమాని ఇటువంటి విఖ్యాతులైనటువంటి అందరి యొక్క ప్రశంసలు అందుకున్నటువంటి సంగీత విద్వన్మణి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు, వారికి ఈ జయంతి శుభాభినందనలు ఇస్తూ ఈరోజు అడబాల ట్రస్ట్ వేదిక మీద డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, అడబాల రత్నప్రసాద్, శ్రీ ప్రసాద నాయుడు, ఎన్ వెంకటేశ్వరరావు తదితరులందరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన యొక్క వర్ణ చిత్రపటానికి పుష్ప అంజలి ఘటిస్తూ ఆయన యొక్క ప్రజ్ఞను, సంగీత ప్రజ్ఞని, ముఖ్యంగా సంగీత కళానిధిగా ఆయన యొక్క ప్ర ప్రతిభా పాటవాన్ని కొనియాడుతూ ప్రశంసించడం జరిగింది. అలాగే సంస్కార భారతి శ్రీరామ సమాజం, ఎంతో విఖ్యాతి ఉన్నటువంటి శ్రీరామ సమాజం ఒక శతాబ్ది పైగా సేవలు అందించినటువంటి అటువంటి విశిష్ట సంస్థ కాకినాడలో వారి సమైక్య ఆధ్వర్యంలో సంగీత కళానిధి శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారి జయంతి ఉత్సవం విశిష్టంగా జరిగింది. అలాగే శ్రీరామ సమాజ భవనంలో జరిగినటువంటి ఆ కార్యక్రమానికి ప్రముఖ వీణా విద్వాంసుడు దిభాష నగేష్ బాబు, పివిఆర్కే ప్రసాద్ ఐఏఎస్ గారి సతీమణి అయినటువంటి గోపి గారు జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. నేదునూరి వారి చిత్రపటానికి దండవేసి అంజలి ఘటించారు వారు అంతా అక్కడ సంగీత కళాప్రియులంతా. వారి జీవిత విశేషాలు, సంగీత ప్రయాణము, వారి బాణి యొక్క విశిష్టత గురించి ప్రఖ్యాత గాత్ర విద్వాంసుడు శ్రీ ఆకొండి శ్రీనివాసరాజు చాలా విశ్లేషాత్మకంగా వివరించడం జరిగింది. స్థానిక కళాకారులు మరియు శిష్య బృందం నేదునూరి కృష్ణమూర్తి గారికి స్వరపరిచిన అన్నమయ్య, త్యాగరాజ, రామదాసు, నారాయణ తీర్థులు, యోగి నారాయణ మొదలైనటువంటి ప్రముఖ వాగ్గేయకారుల కీర్తనలను ఆ సంగీత నీరాజంలో గానం చేసి వారికి సంగీతాంజలి ఘటించారు. శ్రీ ఆకొండి శ్రీనివాసరావు, చావలి సూర్యకుమారి, విష్ణుభట్ల శ్రీరామచంద్రమూర్తి, తుమ్మల పద్మావతి, ఇంకా స్థానిక విద్వాంసుల శిష్యులు ఈ కార్యక్రమంలో తమ యొక్క గానాన్ని అందించారు. విష్ణు విష్ణుభట్ల వారు, సుబ్బరాయన్ వారు వాద్య సహకారం అందిస్తే, వారణాసి శ్రీనివాస్ అనిల్ మృదంగం పైన, సత్య వేదాధర్ ఘటం పైన సహకరించారు. మునిగంటి వెంకట్రావు, గట్టి వెంకట్రావు, నగేష్ బాబు, ఎంజి కృష్ణరాజు, ఆర్ సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ నేదునూరికి స్మృత్యాంజలి ఘటించారు. ఆయన యొక్క ప్రజ్ఞకి నిజంగానే సంగీత అకాడమీ ఐదు దశాబ్దాల సేవలు అందించి అటువంటి అటు సంగీత కళానిధికి ఎన్నెన్నో పద్మ పురస్కారాలు రావాలి, మరి ఎన్నెన్నో రావాలి. కానీ ఆయన యొక్క ప్రజ్ఞ చాలు. అది గోదావరి గలగలను మించినటువంటి ఆ సంగీత ప్రజ్ఞ ఎప్పుడూ కూడా కళకళలాడుతూనే ఉంటుంది కనుక ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.